నగరంలోని స్థానిక హోటల్ అభిరామ్ నందు ఈ రోజు ఉదయం అలా చిత్రం ఆడిషన్స్ ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు ఆయన మీడియాతో మాట్లాడుతూ మూవీ ఆడిషన్స్ కు ఆసక్తి కలిగిన కళాకారులందరూ కూడా ఈ ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు ఈ కార్యక్రమంలో దర్శకుడు హరిప్రసాద్ రెడ్డి ఛాయాగ్రహణం వెంకటరెడ్డి దర్శకత్వ పర్యవేక్షణ బాలకోటయ్య రెడ్డి సంగీతం అగస్త్య సాహిత్యం చిఫీ మాటలు ఆర్య కూర్పు శ్రీ ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు భాస్కర్ బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు ఏమిటేంటి ఆవిడ చుట్టూ నల్లగా మిలమిల మెరిసిపోతుంది ఏ షాంపు వాడుతున్నారు ఇది మీరు అడిగింది ఎంత నాది పెద్ద చుట్టూ అయితే మాత్రం మీరు పక్కింటి వాళ్ళతోనూ ఎదురింటి వాళ్ళతో ఇలా మాట్లాడతారా ఏంటి ఇదిగో చెప్తున్నా మీకు అసలు బాగోదు ఇదే మాట కనుక మా నాన్నగారు ప్రకాశం చేస్తే అది తెలుసు కదా ఆయనతో కాని చెప్పాను అనుకోండి మీ పేరు చెప్పండి యాక్షన్ అందరికీ నమస్కారం నేను నా పేరు సాయిసి నేను చదివేది 4th క్లాస్ నేను తీసిన మూవీ చెన్నై బజార్ లింబో స్పిరిట్ నేను డైలాగ్ చెప్తున్నాను భాగం సంక్రాంతికి నానో ఐ పిన్ వచ్చింది పిన్ నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ చాలా సంతోషం చిన్న సినిమాని ఆదరిస్తున్న ప్రేక్షకుడికి శ్రయస్ అవసరిస్తున్నాను దానివేళ కొన్ని వేల మందికి ఉపాధి గుర్తింపు గలుగుతారు కాబట్టి ఒకప్పుడు పెద్ద సినిమాలకి ప్రాముఖ్యత ఇచ్చేవాడు ఈరోజు స్టోరీ బాగుందంటే ఏ సినిమాని చూసి అది సక్సెస్ చేస్తున్నాడు ఈ మధ్య చూసాం కాంతారా పిచ్చగాడు ఈ మధ్య వచ్చిన చాలా సినిమాలు కూడా హిట్ అయినాయి కాబట్టి ఆ ఉద్దేశంతో నెల్లూరులో ఒకప్పుడు లేదు ఈ రోజు అనేక సినిమాలు షూటింగ్ జరగటము రిలీజ్ జరగటం అన్నీ జరిగినాయి అందుకు ఒక స్టూడియో కూడా ఏర్పాటు చేశాము దాంతోపాటు ఇప్పుడు ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే హరిప్రసాద్ గారు ఈ సినిమా రంగం లేనప్పుడే సిబిఐ లవర్స్ సినిమా తీశారు అక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే అప్పటికి ఈ సినిమాలు లేవు స్టూడియో లేవు లేవు డెల్లూరులో కానీ అది విని బాసిస్ బ్యాంక్ కంట్రల్ నుండి హరిప్రసాద్ గారు వచ్చి అలా అని సినిమాని తివాహి ఈరోజు అభిరాబ్ హోటల్లో ఆడిషన్ స్టార్ట్ చేశారు మంచి సబ్జెక్ట్ సినిమా దానికి అందరూ కూడా ఈరోజు మన దొనవడ కామేశ్వర దేవస్థానంలో అర్ణ అర్ణద్ గారు ఈరోజు రావడం జరిగింది మిగతా మన ఇరవై కళాశాల కన్వీనరు హరిబాబు అమీర్ షా భాస్కర్ ఉన్నారు వీరందరూ కూడా సపోర్ట్తో వీరి మిత్రులు కూడా చాలామంది కూడా సపోర్ట్ చేశారు చాలామంది ఆర్టిస్ట్ వచ్చినారు కూడా ఏంటంటే తను ఒక నెల్లూరులో మళ్ళీ ఒక సినిమా దేవుడు అతను వెనక్కి రావటము ఒక మంచి సబ్జెక్ట్ చూసుకోవటము అందులో ఒక మహిళ ఒక లేడీ క్యారెక్టర్ మెయిన్ తను ఇప్పుడు చూసా మన మోనాలిసార్ పోసుకున్నాం నా అమ్మాయి ఈరోజు పెద్ద హీరోయిన్ అయిపోయింది అలా ఒక సబ్జెక్టుతో తన సాధారణ ఒక అమ్మాయి తన షాపింగ్ మాల్లో పనిచేస్తూ కుటుంబం కోసం కష్టాలు పడుతూ తను అభివృద్ధి జరగాలని చెప్పి చాలా కష్టపడ్డ ఒక మహిళ ఆధారంగా తీసుకొని తన ముందుకు పోతుంటే కొంతమంది దుండగులు ఆమెని కిడ్నాప్ చేస్తారు సినిమా చాలా మంది అలాగే ఆలో నుంచి ఆ అమ్మాయి ఛేదించుకొనిచ్చే సినిమా అలా కాబట్టి మంచి సబ్జెక్ట్ వస్తారు కాబట్టి నెల్లూరు చాలా మంది కళాకారులు ఉన్నారు వాళ్ళందరూ కూడా చెప్పేది ఒక మంచి హరిప్రసాద్ రెడ్డి మంచి కోరియోగ్రాఫర్ మంచి డైరెక్టర్ మంచి ప్రొడ్యూసర్ కాబట్టి వారిని తీసిపోయి తీసే సినిమా తప్పకుండా అందరూ ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటాను సినిమా కూడా సక్సెస్ అవ్వాలి త్వరగా పూర్తి చేయాలి అనే డబ్బులు రావాలి మళ్ళీ సినిమాలు చేయ కోరుకుంటూ నెల్లూరులో సినిమా రంగానికి ఎవరు చేసినా కూడా మేము అందరం ఇరవై ఎకరాలు సపోర్ట్ చేస్తాము కాబట్టి ప్రేక్షకులు సినిమా రంగాన్ని ప్రోత్సహించి ప్రభుత్వం కూడా ఇది అవకాశం ఉంది ఏదో ఒక సినిమా కాకుండా చిన్న సినిమాలకు కూడా రాయితీలు ఇచ్చి టిక్కెట్లు కూడా తప్పు ధరలో ప్రేక్షకులు ఇస్తే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్గా అయ్యేదానికి ఉంది ఆంధ్రాలో కూడా మూవీ అసోసియన్ స్టార్ట్ చేశాము దాంట్లో ఆర్టిస్ట్ అందరూ ఉంటారు ఎవరు సినిమా తీయాలన్నా తెలుగువారు తెలుగువారే సినిమాలో తెలుగు సినిమా నటించాలి మా కాన్సెప్ట్ ఎక్కడో బామ్మలు కాకుండా తెలుగు వారే నటించాలని చెప్పి మేము మిస్టెల్లూరు శ్రీమతులు అనేక ప్రోగ్రామ్ చేస్తారు అందులో సెలెక్ట్ అయిన అమ్మాయిలే ఈరోజు సినిమా కూడా హీరోయిన్స్ అవుతున్నారు కాబట్టి మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి కోరుకుంటూ మీడియా ద్వారా మీరు తెలియజేస్తే సెలవు చూసుకుంటాను తప్ప ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం చెప్పిన పెద్దలందరికీ నమస్కారం ముఖ్యంగా నెల్లూరుని ఆదరిస్తున్న కళాకారులందరినీ ఆదరిస్తున్న శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇక్కడ ఈరోజు నేను రావడానికి కారణం ఏంటంటే నెల్లూరులో కళాకారులు చాలామంది ఉత్సాహంగా సినిమా ఇండస్ట్రీకి రావాలని ప్రయత్నిస్తూ ఉన్నారు వాళ్ళ కోసంగా ఈరోజు నేను ఆల్రెడీ ఇక్కడ ఒక సినిమా స్టార్ట్ చేశాను గతంలో చేసి థియేటర్కి రిలీజ్ చేశాను ఇప్పుడు మళ్ళీ అలా అనే ఒక సినిమా క్రైమ్ సబ్జెక్ట్తో మళ్ళీ ముందుకు రావడం జరుగుతుంది ముందుకి కాబట్టి ప్రేక్షకులందరూ ఈ సినిమాని కూడా ఆదరించి నన్ను దీవిస్తారని కోరుకుంటున్నాను ఇది ఒక పోలీస్ సబ్జెక్ట్ అనుకోవచ్చు అంటే ఒక క్రైమ్ సబ్జెక్టు మళ్ళీ మీ ముందుకి క్రైమ్ సబ్జెక్ట్తో వస్తున్నాను దీనికి నాకు సహకరించే వ్యక్తి వెంకటరెడ్డి గారు వాళ్ళ టీం యూఎస్లో ఉన్నారు వీళ్ళంతా కలిసి నన్ను ప్రోత్సహిస్తున్నారు కథ చెప్పగానే విని వాళ్ళు నన్ను ఈ సినిమా ఎలా అయినా చేయాలి అని చెప్పి ప్రోత్సహించడం స్టార్ట్ చేశారు ముఖ్యంగా ఈ సినిమాని ప్రేక్షకులందరూ ఆదరించి నన్ను మళ్ళీ దీవిస్తారని కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ నెల్లూరు కళాకారులందరికీ నమస్కారం జిల్లా తరఫున మన హరిప్రసాద్ రెడ్డి గారు మంచి పేరు తెచ్చుకున్నాడు అలాగే కొన్ని కొన్ని సినిమాల్లో కూడా మన ఇటీవల కూడా అతను అతనుండే స్థానానికి కూడా వెళ్ళాను వెళ్ళిన తర్వాత కూడా చూశాను అక్కడ ఉండే ఆ సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పరిచయాలు ఉన్నాయి అలాగే చిరంజీవి గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా అంటే మాకు కూడా ఆయన బాలకృష్ణ అంటే ఈయన సెన్సార్ బోర్డు చైర్మన్ బాలకృష్ణ గారు ఎలాగైనా అలాంటి వాళ్ళు కూడా మాకు కూడా పరిచయాలు ఉన్నాయి ఆ సార్ ద్వారా కూడా సెన్సార్ బోర్డు చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు కూడా ప్రజెంట్ మన టీం తరఫున మేమందరం కూడా అన్నగారి తరఫున మేము సపోర్ట్ చేసి ప్రొడ్యూసర్గా కూడా మా సాయం అన్న వరకు ఏ సాయం కావాలన్నా కూడా మేము సపోర్ట్ చేసేది కూడా మేము చేస్తున్నాము మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరి మీ వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి